చూడండి చూడండి, రేపు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎట్లా ఆశీర్వదిస్తారో చూడండి. గతంలో మేము తెలంగాణ ఏర్పాటు చేయడం చాలా నష్టం జరిగిందని అనుకున్నారు. కానీ ఈరోజు విడిపోయిన తర్వాత మీ ప్రభుత్వాల వైఫల్యం వల్ల, గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల ఇలా ఆంధ్రప్రదేశ్ వెనుకబడిపోతున్న పరిస్థితి వచ్చింది. కానీ ప్రతిసారి విభజించడం వల్ల నష్టపోయినాం, విభజించడం వల్ల నష్టపోయినాం అంటే విభజించడం కాకపోతే మీరు ముఖ్యమంత్రి కదా మీ జగన్ గారు. ఇలా ఇంత పెద్ద పెద్ద ఆస్తులు పెరిగాయా? 4 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకుంటున్నారు ఒక్కొక్క స్టేట్. అంటే ఏంది, తెలుగోళ్ళ ఒక స్వావలంబన పెరిగినట్టే, తెలుగోళ్ళ అస్తిత్వం పెరిగినట్టే. ఆ మాత్రం కనీస రాజకీయ ఇంగితం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే ఇలా మీరు రాజకీయ నాయకులు అనుకోవాలనా, రాజకీయ దివాలా కోరుతనం అనుకోవాలనా, లేకపోతే బానిసత్వంతో మోడీని జోకడానికి చేసిన కామెంట్స్ అనుకోవాలనా, మీరు ఆలోచించుకోండి. రేపటి రోజున తెలంగాణ కాంగ్రెస్ శ్రేణులు కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, రేపు కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ బాగు కూడా మేమే చూస్తాం. తెలంగాణలో ప్రభుత్వం వచ్చినందుకు కూడా మీకు సమస్యలు రాకుండా చూసే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు డెఫినెట్గా. కానీ ఇలాంటి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇంకా ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య చెప్పే మాటలు పట్టించుకోవద్దని చెప్పి మేము విన్నవిస్తున్నాం.